నమస్తే, నేను వైష్ణవి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. తెల్లని వస్త్రాలు ధరించిన గణపతికి, విశ్వవ్యాప్తమైన స్వామికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. రుక్మిణీ కేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకంలోనూ పచ్చని పట్టు వస్త్రం ధరించిన కృష్ణుడు అని ఉంటుంది. అంతేకాదు, మనం రోజు పారాయణం చేసే విష్ణు లలితా సహస్రనామాలలో కూడా అమ్మవారు లేదా స్వామివారు ధరించిన సుందరమైన వస్త్రాల వర్ణన ఉంటుంది. దీన్ని బట్టి భారతదేశంలో అనాది కాలం నుండే ఒక క్రమబద్ధమైన వస్త్రధారణ, వేషధారణ వంటి అందమైన నాగరికత ఉంది అని సుస్పష్టమవుతుంది. పత్తిని పండించి దాని నుండి నూలు చేసి వస్త్రం తయారు చేసి ధరించే సంస్కారం, విజ్ఞానం ఎప్పటి నుండో భారతీయులకే ఉండేది. చరిత్ర దీనికి ఎన్నో రుజువులు కూడా చూపిస్తుంది. ఆగస్టు 7వ తారీఖు అంటే ఈరోజు ప్రతి ఏటా జాతీయ చేనేత దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఈ సందర్భంగా భారతదేశంలో పుట్టిన ఈ కళ గురించి, చేనేత కళాకారుల వారసత్వ నైపుణ్యం గురించి ఒకసారి గుర్తు చేసుకుందాం. హిరోడాటస్ అనే గ్రీకు పరిశోధకుడు సామాన్య శకం పూర్వం 400 ఏళ్ల కిందటే భారతదేశ గొప్పదనాన్ని వర్ణిస్తూ భరతభూమిలో చెట్లకు అత్యంత నాణ్యమైన సుందరమైన గొర్రె ఊలు పండుతుందని రాశాడు. అతడి ఉద్దేశంలో అది పత్తి లేదా కాటన్. భారతీయులు గుప్తుల కాలం నాటికి అంటే సామాన్య శకం పూర్వం 200 ఏళ్లకే చైనాకు, రోమన్లకు, అరబ్ దేశాలకు మన పత్తిని ఎక్కువ ఖరీదుకు అమ్మేవారు. భారతదేశంలో సామాన్యులు నూలు వస్త్రాలు ధరించేవారు. అయితే పాశ్చాత్య దేశాల్లో ధనికులు, రిచ్ పీపుల్ మన నూలు వస్త్రాలను అతి భోగ వస్తువుగా, లగ్జరియస్ డ్రెస్ మెటీరియల్గా భావించి ధరించి తరించేవారు. మన భారత్ అప్పటికే ఎంత సుసంపన్నమైన దేశమో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఈ పత్తి పంట కోసమే ఆంగ్లేయులు మన దేశంలో వ్యాపారం పేరుతో అడుగుపెట్టారని చరిత్ర చెబుతుంది. వేదాల్లోని అభ్యాసాలలో వస్త్రాల తయారీ గురించిన వివరాలు లభిస్తాయి. ప్రప్రథమంగా గృత్సయదుడు అనే ఋషి పత్తి చెట్లను పెంచి పత్తిని పండించి దారం తీశాడు. అందులో అతనికి 10 సేర్ల పత్తి లభించిందట. అయితే వైదిక భాషలో ముడి దారాన్ని తంతువు అని, దారం తయారీలో మిగిలిపోయిన పత్తిని ఓతువు అని అంటారు. తంతువు, ఓతువు ఇలా మొదలై పత్తి పంటలో అలాగే నూలు వడకటంలో భారతీయులు ఎంతో నైపుణ్యాన్ని సంపాదించారు. ఒక చిన్న రత్నాల భరణిలో అతి సన్నని 60 గజాల వస్త్రాన్ని ఉంచగలిగేవారు. ఎంత అద్భుతమైన కౌశలం కదా! అసలు ఆ బట్ట చేతిలో ఉన్నదా అన్నంత సున్నితమైన వస్త్రాన్ని నేయగలిగిన సూక్ష్మ నైపుణ్యం భారతీయులకు ఉండేది. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా?
మనోళ్ళు చెప్తే మనమేడ నమ్ముతాం? అచ్చంగా ఒక పరదేశీయే చెప్పిండు. టావర్నియర్ అనే ఫ్రెంచ్ యాత్రికుడు 17వ శతాబ్దంలోనే మన భారతీయ వస్త్ర చేనేత నిపుణత గురించి ఈ పై విషయాన్ని చెప్పాడు. ఇక ఢాకాలో నేసిన సన్నని వస్త్రాల నాణ్యతను గుర్తించడానికి వాటిని ఉంగరం మధ్యలోని రంధ్రంలో వేసి లాగి దాని క్వాలిటీ చూసేవారంట. అంటే అంత పలుచని వస్త్రాలు కూడా అక్కడ నేయబడేవి. నేసిన వస్త్రాలను తమ ఆరాధ్య దేవతలకు అలంకరించి సమర్పించటం భారతీయ సంప్రదాయం. నేటికి మనం విశేష పండగలకి, కళ్యాణాలకి చేస్తూనే ఉంటాం కదా. అయితే ఈజిప్షియన్లు కూడా వాళ్ళ సంప్రదాయం ప్రకారం మమ్మీలకు అంటే మృత శరీరాలకు వస్త్రాలు కప్పేవారట. అందుకు వారు భారత చేనేత వస్త్రాలనే ఉపయోగించేవారట. అంటే దాదాపు 4-5 వేల సంవత్సరాల కిందే అంత దూర ప్రదేశాలకు కూడా మన వాళ్ళు ఎక్స్పోర్టేషన్ ఫెసిలిటీలు కూడా కల్పించారంటే మన నాగరికత ఏ స్థాయిలో ఉండేదో మనం ఊహించుకోవాలి. ఒక అమెరికన్ చరిత్రకారుడు Will Durant story of civilization or oriental heritage అనే తన గ్రంథంలో ఇలా అంటాడు: కళాత్మకమైన వస్త్రాల సొగసు ఏనాటికి ఎవరూ అధిగమించలేరు. సీజర్ చక్రవర్తుల కాలం నుంచి నేటి వరకు భారతీయ వస్త్రాల యొక్క గొప్పదనం అందరినీ ఆకర్షించింది. ఇంటి వద్ద నేసే ఖద్దరు వస్త్రాల నుంచి ఎంతో విలువైన బంగారు జరీ పట్టు వస్త్రాల వరకు, రంగురంగుల పైజామాల నుంచి అతి సుందరమైన అతి సున్నితమైన కాశ్మీరు శాలువాల వరకు ప్రతి భారతీయ నేత వస్త్రం యొక్క కళా నైపుణ్యం, సొగసు ఎంతో ప్రాచీనమైనవి. అది పరంపరాగతమైన సహజ నైపుణ్యం నుంచి జనించింది. క్లియర్గా చెప్పాలంటే ఈ స్కిల్ మన బ్లడ్లోనే ఉందని అతని ఉద్దేశం. చిమ్స్ అనే ఒక రకం ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇవి కలంకారీ కళా నైపుణ్యం ఉన్న వస్త్రాలు. ఇందులో వాడే అద్దకాలు, సహజ రంగులు అంటే న్యాచురల్ కలర్స్, రంగుల కలయిక, కలర్ కాంబినేషన్, వస్త్రాల నేత ఇప్పటికీ కూడా యూరప్ దేశాల్లో వారికి అంతుపట్టని విషయంగానే ఉన్నాయి. 17వ శతాబ్దం అంటే 1600s నాటికే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద వస్త్ర వాణిజ్య కేంద్రంగా, the largest textile business హబ్గా వెలసింది అని ఆండ్రీ డ్యూబిస్ అనే ఒక చరిత్రకారుడు అంటాడు. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్, సూరత్ పట్టణాల్లో ఖరీదైన వస్త్రాల నుంచి చాలా చౌకధర వస్త్రాల వరకు క్యాలికో, పట్టు, లెనిన్, కాటన్ వస్త్రాలు దొరికేవి. 16వ శతాబ్దం నాటికి సూరత్ నుంచి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అద్దకపు వస్త్రాల ఎగుమతి అంటే ఎక్స్పోర్టేషన్ జరిగింది. ఈ వస్త్రాలకు యూరప్ దేశాల్లో విపరీతమైన గిరాకీ ఉండేదట. ఒకానొక కాలంలో వీటి నియంత్రణ కోసం అంటే కంట్రోల్ చేయటానికి ఆ దేశాల ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు చేశారంటే మనం ఊహించుకోవచ్చు మన దేశం బట్టలకి ఫారెన్ కంట్రీస్లో ఎంత డిమాండో. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆనాటి పాశ్చాత్య మహిళలు సైతం మన చేనేత కలంకారీ వస్త్రాల కోసం ఎగబడేవారట. అంటే మనం ఇప్పుడు టార్న్ జీన్స్, టీషర్ట్ల కోసం ఎగబడినట్టు.
1678లో హాలాండ్ దేశంలో, అంటే యూరప్లో మన పద్ధతులను ఉపయోగించి తొలిసారిగా అద్దకపు వస్త్రాలను తయారు చేయటానికి ప్రయత్నించారు. కానీ అవి అసహజంగాను, అంటే ఆర్టిఫిషియల్గా, వాసనతోనూ ధరించటానికి వీలు లేని స్థితిలో తయారయ్యాయి. ఈ విధానాన్ని పూర్తిగా సరిచేసి చక్కని వస్త్రాలు తయారు చేయటానికి వీళ్ళకి దాదాపు 70 ఏళ్ళు పట్టింది. నేటికి యూరోపియన్ గ్రంథాలయాలలో 1742, 47 నాటి ఉత్తరాలున్నాయి. వీటిలో భారతీయుల చేనేత నైపుణ్యం గురించి చర్చ జరిగింది. క్లాడ్ అల్వారెస్ రాసిన decolonising history, technology and culture in India, China and the West from 1492 to the present day అనే పుస్తకంలో దీని గురించిన ప్రస్తావన ఉంది. కావాలంటే మీరు కూడా గూగుల్ ఆర్చివ్లో ఈ పుస్తకం చదవచ్చు. పేజ్ నెంబర్ 55 నుండి 67 మధ్యలో. బ్రిటిష్ వారు 1850 ప్రాంతంలో సరసమైన యాంత్రిక నేత వస్త్రాలు క్లాత్ మిల్స్, టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో ఉత్పత్తి చేసినంత వరకు భారతీయ చేనేత పరిశ్రమ 3 పువ్వులు 6 కాయలుగా అద్భుతంగా వర్ధిల్లింది. కానీ కడుపు మంటతో బ్రిటిష్ వస్త్రాలు బాగా అమ్ముడుపోవాలని మనవాళ్లు నేసే వస్త్రాలను నియంత్రిస్తూ ఆంగ్లేయులు 1600 నుంచి 1800 సంవత్సరాల మధ్యకాలంలో ఎన్నో నల్ల చట్టాలు మనకు వ్యతిరేకంగా చేశారు. ఎంత దారుణం కదా! The most developed and civilised నేషన్గా ఉన్న మన భారత్ని వాళ్ళిట్లా చేయటం వల్ల ఆర్థిక పరిస్థితి మొత్తం ఒక్కసారిగా తారుమారైపోయింది. వాళ్ళెన్ని చేసినా కాశ్మీరు శాలువలు, బనారస్, ధర్మవరం, కంచి, కలంకారీ, పాలంపూర్, డోగ్రి, బెంగాల్ వంటివన్నీ భారతీయ చేనేత నిపుణతకు గుర్తుగా ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. మన చేనేత కార్మికులను ఆంగ్లేయులు నిరాదరించారు. అయినా అనంతమైన భారతీయ సాంస్కృతిక పరంపర, నైపుణ్యం అలా యుగయుగాల పర్యంతం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా మన భారతీయ చేనేత వస్త్రాలను ఆదరించి ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈ సమాజంలో అందరికీ ఉంది. ఎవరో వస్తారు, ఏదో చేసి చేనేత కార్మికులను ఆదుకుంటారని ఎదురు చూడటం కాదు. మన వంతుగా మనం అఖండమైన అనంతమైన మన సనాతన సంస్కృతికి అద్దం పట్టే ఈ చేనేత కళను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేద్దాం. నమస్తే, జై హింద్.